సంపూర్ణ భగవద్గీత పారాయణ మన పిఠాపుర చరిత్రలోనే ఒక చరిత్ర అని చెప్పవచ్చు. చాలా సంతోషంగా, భక్తిగా, ఆనందంగా అందరము కూడా భగవద్గీత పారాయణ చేసుకున్నాం. ఈ భగవద్గీత పారాయణ ఫలం దేశానికి, ప్రపంచానికి అంతా కూడా కలిగి అందరూ సుఖ సంతోషాలతో లోకశాంతిగా, విశ్వశాంతిగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ, వాతావరణము, అందరి మనస్సులు, ఆరోగ్యాలు, వ్యవసాయము అంతా కూడా సుభిక్షంగా, క్షేమంగా ఉండాలి అని మనం వేడుకుంటూ, అనేక ప్రాంతాల నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు. అందరికీ పూజ్య గురుదేవులు దత్తప్రభువుల ఆశీస్సులు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి భగవద్గీత అంటే చాలా ఇష్టం. వారి ఉపదేశాల్లో కూడా మనకి భగవద్గీత కనిపిస్తుంది. గురు చరిత్రలో ఈ పీఠాపురంలో భగవద్గీత పారాయణ చేసుకోవటం చాలా విశేషం. వెన్న వెన్నలో మునిగిపోయిందనుకోండి ఏమవుతుంది? నీళ్లు నీళ్లలో మునిగిపోయాయనుకోండి ఏమవుతుంది? అలాగే నువ్వు పరమాత్మలో మునిగిపోతే ఆయనే అయిపోతావు అంత. మనల్ని ఆయనే అయిపోయేలాగా చేసే శక్తి భగవద్గీతకు ఉంది.